వికారాబాద్ జిల్లా పరిగి ఆర్టీసీ బస్ డిపోలో ప్రైవేట్ ఆర్టీసీ బస్సుల సేవలు నిలిచిపోయాయి. 30 ప్రైవేటు బస్సుల సర్వీసులు నిలిచిపోవడంతో ప్రయాణికులు అయోమయంలో పడిపోయారు. ఉదయం నుండి బస్టాండులో బస్సుల కోసం విద్యార్థులు, ఉద్యోగుల, మహిళలు పడిగాపులు కాస్తున్నారు. సీటింగ్ కెపాసిటీకి మించి ప్రయాణికులను ఎక్కించుకోవాలని డీఎం ఒత్తిడి తెస్తున్నారని ఆరోపిస్తూ ప్రైవేటు బస్సులు నిలిపివేసి డ్రైవర్లు నిరసన తెలుపుతున్నారు. బస్సులో 140 మంది ప్రయాణికులున్నా ఇంకా ఎక్కించుకుంటే ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయని చెప్పినా ఆర్టీసీ యాజమాన్యం వినడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
పరిగి డిపో మన డిపార్ట్మెంట్ బస్సులతో పాటు మేము కూడా పనిచేస్తున్నాం. నంబర్ 1.
ఈరోజు పరిగి డిపోలో ఉదయం షిఫ్ట్ నుంచి మార్నింగ్ 5 గంటల నుంచి అద్దె బస్సు డ్రైవర్లు అనేది అద్దె బస్సులు అనేది డ్యూటీకి రిపోర్ట్ చేయలేదు. మనకు పరిగి డిపోలో మొత్తము 31 అద్దె బస్సులు అనేది తిరగడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మహబూబ్ నగర్ మరియు షాద్ నగర్ రూట్ లో అత్యధిక బస్సులు మనకు తిరగడం జరుగుతూ ఉంది. అది ఎందుకు అనేది వాళ్ళతో.
ములుగు.